కొండారెడ్డి బుర్జు ఎదురుగా కోట్లు ఖర్చు చేసి పశువుల పాకగా మార్చారని, కాంట్రాక్టర్లు ఆదాయం కోసం, అధికారుల కమిషన్ల కోసమే అభివృద్ధి పనులు అంటూ పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు విమర్శించారు.
పాత బస్టాండ్లోని కొండారెడ్డి బుర్జు ఎదుట కోట్లు ఖర్చు చేసి చిన్న చిన్న పార్కులతో పాటు వివిధ రకాల అందమైన కట్టడాలు కట్టి నిర్వహణ గాలికి వదిలేశారని సమీప కాలనీల ప్రతినిధులు ఏ నాగరాజు, ఎం హనుమంత్ రెడ్డి, ఎస్ సర్దార్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం స్థానికులతో కలిసి ఆ ప్రాంతంలో మంగళవారం ఉదయం పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందమైన కట్టడాలు నిర్మించిన అధికారులు నిర్వహణ గాలికి వదిలివేయడంతో పశువుల పాకలా మారిందని అన్నారు. పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, ఎం నాగరాజు మాట్లాడారు. ఈ పర్యటనలో ఏ వెంకటేశ్వర్లు, ఎస్ఆర్ గౌడ్, ఎండి యూనుస్, ఎస్ అన్వర్ బాషా, శ్రీరామ్, షాకీర్, జీవన్ ఖాన్, గులాబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
మొత్తం గడ్డి కాలిపోయి బురద బురద తయారైంది. మనుషులు, జాన్వర్ జంతువులు వచ్చేస్తున్నారు. గాడిదలు, కుక్కలు, నక్కలు వస్తున్నారు లోపల. దీనికి మెయింటైన్ ఎవరు లేదు, పట్టించుకోవడం లేదు దీని గురించి.
కొండారెడ్డి బుర్జు దగ్గర కోట్లు ఖర్చు పెట్టి పార్కు కట్టినారు. దీనికి కనీసం వాచ్మెన్ లేడు, సెక్యూరిటీ గార్డు లేడు. మొత్తం గడ్డి ఎండిపోతుంది. సాయంత్రం కూడా కుక్కలు, గాడిదలు, ఆవులు లోపలికి వస్తున్నాయి. దీనికి అడిగే నాదుడే లేడు. దీనికి ఏదైనా పరిష్కార మార్గం చూపిస్తే ఇక్కడ ఉన్న ప్రజలకందరికీ ఆహ్లాదకరంగా మారుతుంది.
ఓపెన్ థియేటర్ ఏదైతే ఉండిందో, పెద్ద మీటింగ్ హాల్ ఉండింది ఇక్కడ కర్నూలు నగరంలో అనేది నడిబొడ్డులో. దాన్ని పగలగొట్టేసి మొత్తంగా అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు పార్కులు ఏర్పాటు చేశారు, కానీ ఈ పార్కులో సౌకర్యాలు మాత్రం లేవు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలా? ఎందుకంటే వాచ్మెన్ ఏర్పాటు చేసి నీటి వసతి కల్పించి పార్కు శుభ్రం చేయాలని చెప్పి మేము మున్సిపల్ కార్పొరేషన్కి డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్వాతంత్రం రాకముందు నుంచి కర్నూలు నగరంలో ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. చరిత్రలో కూడా చాలా చాలా విషయాలు బయటపడతా ఉన్నాయి కొండారెడ్డి బుర్జు, కొండారెడ్డి బుర్జు చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం గురించి. గత సంవత్సరము వైసీపీ ప్రభుత్వంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొండారెడ్డి బుర్జు ఎదురుగా అభివృద్ధి చేశారు. సంతోషం, అందరం కూడా పర్యాటక కేంద్రంగా దీన్ని తయారు చేస్తున్నారని చెప్పి అందరం సంతోషపడినాం. కానీ కొండారెడ్డి బుర్జు ఎదురుగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనం వృధా అవుతుంది. ఇది పశువులు వస్తూ ఉన్నాయి, గాడిదలు, కుక్కలు, అసలు ఆవులు ఏవేవో వస్తుంటాయి, వాటికి కేంద్రంగా మారింది. గడ్డికి కనీసము గడ్డి ఎండిపోతా ఉంది, నీళ్లు పోదామనే స్పృహ కూడా కర్నూలు కార్పొరేషన్ అధికారులకు లేదు. అంటే డబ్బులు ఇచ్చేస్తే తొందరగా ఖర్చు పెట్టడం, ఎవరిది వాళ్ళు తీసుకోవడం, కాంట్రాక్టర్ల కొరకే ఈ అభివృద్ధి పనులు జరిగినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. మేము కర్నూలులో ప్రజల తరపున చెప్తా ఉన్నాం, అయ్యా మీ కాంట్రాక్టర్ల కొరకు లేదో కకృతి పడే అధికారులు కమిషన్ల కొరకు కాదు మేము పన్నులు కట్టేది. ప్రజలకు ఉపయోగపడాలి ప్రతి పైసా, అంతే తప్ప మీరు ఇష్టానుసారంగా కోట్లు ఖర్చు పెట్టి మేము ప్రజాధనాన్ని వృధా చేస్తామంటే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. కమిషనర్ గారు వెంటనే స్పందించాలి. అవసరమైతే జిల్లా కలెక్టర్ గారు కూడా జోక్యం చేసుకొని కొండారెడ్డి బుర్జు ఎదురుగా జరిగినటువంటి అభివృద్ధి పనులను ఒకసారి సమీక్షించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నా.